పాహి గజానన దీనావనా సింధురవదనా శ్రితజన పాలనా అంబికతనయా మరాధీశ్వరా అగణిత గుణగణానందదాయ.
साई माता पिता दीना बंधु सखा, तेरे चरणों में साई मेरा कोटि प्रणाम। साई माता पिता दीना बंधु सखा, तेरे चरणों में साई मेरा कोटि प्रणाम। मुझे शक्ति दो मेरे साई शिवा, मुझे भक्ति दो मेरे साई शिवा, मुझे मुक्ति दो मेरे साई शिवा।
శ్రీ గోపాల గోకుల బాల తులసి మాల శ్యామ గోపాల రాధా వల్లభ రాస విలోల తులసి మాల శ్యామ గోపాల.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురుదేవా ప్రియదేవా సత్య సాయి దిగంబరా. జై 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 కరుణాకరా. జై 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 అఖిలేశ్వరా. జై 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 ఈశ్వర జై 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 పరమేశ్వర.
आओ स्वामी
हृदय मंदिर में आवो स्वामी। दर्शन दे सब पाप विनाशक, शरणागत से भव बंध मोचना, सत्य स्वरूपा प्रेम स्वरूपा वो स्वामी।
జయ జయ సాయి నమో, జయ శుభదాయి నమో. జయ గోవింద జయ గోపాల జయ మహదేవ నమో. అభయ ప్రదాత విశ్వవిధాత జగదోద్ధార నమో. జయ శిరిడీశ జయ పతీశ జయ పరమేశ నమో. సూరి తిలకం నారాయణ కమల నయనం నారాయణ కస్తూరి తిలకం నారాయణ గురువాయూరుపుర నారాయణ కలియుగ అవతార నారాయణ గోవింద గోవింద నారాయణ గోవింద గోవింద నారాయణ.
శివ శివాయ నమో ఓం నమ శివాయ శివాయ నమో. శివ శివ హర హర హరాయ నమో హర హర శివ శివ శివాయ నమో. హర హర మహాదేవా హర హర మహాదేవా. హర హర మహాదేవా హర హర మహాదేవా. ఓం నమ శివాయ శివాయ నమో ఓం నమ శివాయ శివాయ నమో. ఢమ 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 రూబాజే ధిమితక ధిమితక మృదంగ బాజే. హర హర మహాదేవా హర హర మహాదేవా. హర హర మహాదేవా హర హర మహాదేవా.
ఓంకార రూప శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళారతి అందుకో మంగళారతి అందుకో మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జయ సద్గురుదేవా.
దేహంతో అన్ని పనులు మనం చేస్తున్నాము, కానీ అది కాదు మనకు ప్రధానమైనటువంటి. ఈ దేహం నందు ఇమిడి ఉన్నటువంటి మనస్తత్వాన్ని మనం చక్కగా పరిశుద్ధం గావించుకోవాలి. ఈనాడు ఏ మానవుని యందు కానీ మనసు ఉంది కానీ దానికి పవిత్రత లేదు.
In this body,
ఎక్కడ చూసినా కానీ పొల్యూషన్, పొల్యూషన్, పొల్యూషన్.
but no purity.
తినే తిండి యందు, త్రాగే నీరు యందు, పీల్చే గాలి యందు, నడిచే నడక యందు, అన్నిటి యందు కూడా పొల్యూషన్, విషమయంగా ఉంటుండాలి.
No nothing everywhere.
కనుకనే మనము ఈ దుర్భావముల చేత మనస్సు పొల్యూషన్ కాకుండా చూసుకోవాలి. ఇది నెగిటివ్ గా ఉండకూడదు.
Negative
ఎప్పుడు చూసినా కానీ పాజిటివ్ కావాలి. ఈ నెగిటివ్ మైండ్ ఎంతకాలం ఉన్నప్పటికీ వాడు ఎట్టి ఘనకార్యం చేసినప్పటికీ అది విజయాన్ని సాధించలేదు. మనం positive mind తెచ్చుకోవాలి.
will not yield positive result to your mind.
ఎప్పుడు నీవు ఆనందాన్ని అనుభవించేటువంటి యొక్క మైండ్ గా తెచ్చుకోవాలి. ఈ ఆనందాన్ని అందరికి కూడా పంచాలి.
Time.
అది ఏ నిజమైన మానవత్వము.